సూపర్ సిక్స్ అంటే ఏదో అది సూపర్ సిక్స్. నిన్న లోకేష్ కూడా అదేదో మాట్లాడుతూ సూపర్ సిక్స్ ప్రతి ఇంటికి ఈ కిట్ ఇవ్వండి అంటే ఒక బ్యాగులో మరి ఏంటో మరి తెలియదు కానీ ఒక బ్యాగు ఇంటింటికి అసలు వీళ్ళు ఇంటింటికి గడప గడపకి వెళ్ళేది ఎప్పుడు? ఇంకొకటి తరిమి తరిమి కొడతారు ఈ టీడీపీ వాళ్ళని. అసలు వీళ్ళని నమ్మే పరిస్థితే లేదు. ఈ సూపర్ సిక్స్ అనేటివి డమాల్ సిక్స్, ఇవి ఫెయిల్యూర్ సిక్స్ అంటూ కూడా చాలామంది ప్రజలు విమర్శిస్తున్నారు. టీడీపీ హామీలు గాలి బుడగ లాంటివి అవి. ఎందుకంటే ఇంతకుముందు చూసాం, రుణమాఫీ అన్నారు, డ్వాక్రా మాఫీ అన్నారు, గోల్డ్ బ్యాంకు లోన్ ఇడిపిస్తా అన్నాడు, ఏమేమో అమ్మో చాలా హామీలు ఇచ్చాడు. ప్రతి ఒక్కరికి ఇంటికి ఒక ఉద్యోగం అన్నాడు, సెంటు అన్నాడు, అవన్నీ కూడా సెంటు స్థలం ఇస్తామన్నాడు, అవన్నీ కూడా గాలికి వదిలేసినాడు. ఇప్పుడు ఆ హామీలన్నీ నెరవేర్చలేదు. మళ్ళీ డమాల్ సూపర్ సిక్స్ అంటూ తప్పుడు హామీలతో వస్తున్నాడు అంటూ కూడా చాలామంది ప్రజలు విమర్శిస్తున్నారు. అందులో ఆరు అమ్మఒడి పథకం కూడా అది తల్లి వంద తల్లికి వందనం అనేది వైఎస్ఆర్సీపీది అమ్మఒడి పథకం అనేది కాపీ కొట్టేశాడు. నెక్స్ట్ మహాశక్తి అనేది వైఎస్ఆర్సీపీ చేయూత పథకంని కాపీ కొట్టాడు. నెక్స్ట్ నిరుద్యోగ భృతి అనేది గతంలో కూడా ఇవ్వలేదు చెప్పాడు, నెల నెల ఇస్తానన్నాడు, ఇవ్వలేదు. తర్వాత ఇప్పుడు ప్రస్తుతం పదమూడు నుంచి ఆరు శాతానికి పేదరికాన్ని సీఎం జగన్మోహన్ రెడ్డి తగ్గించారు. బాబు వస్తే మళ్ళీ రివర్స్ అవుతుంది, పూర్ టు రీచ్ అని కూడా అది కూడా చెప్తున్నాడు, అది కూడా అంతే. రైతులకు సహాయం అన్నాడు, అది కూడా పెద్ద మోసమే. గ్యాస్ బండలు అనేది రెండు వేల పద్నాలుగు నుంచి ఇస్తూనే ఉన్నాడు హామీలు, రెండు వేల నాలుగు నుంచి కూడా అది కూడా నెరవేర్చలేదు. ఇవి అన్నీ సూపర్ సిక్స్ కాదు డమాల్ సిక్స్ అంటూ ప్రజలు విమర్శిస్తున్నారు చంద్రబాబు నాయుడిని, టీడీపీ పార్టీని. ఈ హామీలకి నమ్మితే అంతే. ఇప్పుడైతే కర్ణాటకలో తెలంగాణలో ఎలా ఏడుస్తున్నారో అలా ఏడు ఏడవలసి వస్తుంది ప్రజలు అంటూ విమర్శిస్తున్నారు. ఇలాంటివన్నీ నమ్మకండి అని ప్రజలందరూ టీ ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నారు వైఎస్ఆర్సీపీ నాయకులు.